హలో అండి, హాయ్. ఈ నిన్న మనము dravajevamurutham చేశాను కదా, ఈరోజు మార్నింగ్ వచ్చి నేను కల అదే ద్రవజీవామృతాన్ని చూడడానికి వచ్చినాను. మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు కాబట్టి నేనే వీడియో తీసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి ప్లీజ్. పొద్దున్నే వచ్చేసినాను పిల్లలు స్కూల్ పంపించేసి. ఒకసారి చూద్దాం. ద్రవజీవామృతము మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు కలిదిప్పాలా, అది చూపిస్తాను మీకు. ఒకటే కట్టుకున్నా కదా, అది ఈజీ కట్టుకున్నాలే. ఇదో ఇట్లా తయారైంది చూడండి నిన్నటికి ఈ రోజుకి. చెప్పాను కదా సవ్య దిశలో తిప్పాలని, చూపిస్తాను. ఇట్లా ఇట్లా తిప్పాలంతే. అది చిన్న బకెట్ కదా, డ్రమ్ అయితే ఇట్లా ఇది కూడా ప్రెస్ చేసినాం అనుకో, దీంట్లో ఉండేదంతా ఆవు పేడలో ఉండే అది ఔషధాలు గుణాలన్నీ అందులో కలుస్తాయి. సవ్య దిశలో ఒక్కసారి చాలు. ఇట్లా తిప్పాలి. తర్వాత మనము మనది మోడల్ ఇది A T M model, any time money model. చూద్దాం ఎంత మనీ వస్తుందో. మనీ కోసం కాదు, నాకు చేయడం ఇష్టం కాబట్టి చేస్తున్నాను. చూద్దాం. ఎవరైనా సరే ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ మీకు ఇస్తాను. చూడండి మా ఫీల్డ్, మా పిల్లగాళ్ళు ఉంటే వీడియో తీస్తారు. వాళ్ళు స్కూల్ పోయినారు. నేను పొద్దున్నే స్కూల్ వాళ్ళు పంపించి నేను ఇటు వచ్చినాను. Thank you so much.